Power star pawan kalyan గారు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారీ విజయాన్ని సాధించి ఆంధ్రప్రదేశ్ deputy CM గా పదవీ బాధ్యతలు చేపట్టిన సంగతి తెలిసిందే. అయితే రీసెంట్ గా tirumala శ్రీవారి లడ్డు విషయంలో ప్రాయశ్చిత దీక్షను చేపట్టారు pawan kalyan గారు. ఇందులో భాగంగా విజయవాడలోని కనకదుర్గ అమ్మవారి దేవాలయాన్ని సందర్శించి మెట్లను కడిగి పసుపు కుంకాలతో అలంకరించి ఆ తర్వాత అమ్మవారి దర్శనాన్ని చేసుకున్నారు. ఫ్యామిలీ విషయానికి వస్తే renudesai పిల్లలు aadhya, అఖిర అప్పుడప్పుడు సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటారు. annaleznova పిల్లలైన పొలినా, అంజనా కొనిదెల అలాగే మార్క్ శంకర్ ఎలాగా ఉంటారో ఇప్పటికీ కూడా చాలా మందికి తెలియదు. 11 రోజుల పాటు కొనసాగించిన ప్రాయశ్చిత దీక్షను విరమించుకోవడానికి నడక మార్గంలో tirumala శ్రీవారిని దర్శించుకున్నారు pawan kalyan గారు. తన ఇద్దరు కూతుళ్ళైన aadhya, అంజనా పొలినాతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు. ఇప్పుడు ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ గా మారగా ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అందరూ కూడా అంజనా పొలినా అప్పుడే ఇంత పెద్దదైపోయిందా అంటూ షాక్ అవుతున్నారు. ఇద్దరు కూతుళ్లతో కలిసి tirumala శ్రీవారిని దర్శించుకున్న pawan kalyan గారి ఫొటోస్ ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.